ఇప్పుడు మనం Khammam పార్లమెంట్ సెగ్మెంట్లోని అశ్వరావుపేట అసెంబ్లీలో ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలతో మనం చిట్ చాట్ చేద్దాం. రండి.
నా పేరు భోగవల్లి రాంబాబు, మాది అశ్వారావుపేట, నందమూరి నగర్ కాలనీ.
నందమూరి నగర్ కాలనీ. ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుందండి. ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరిని ప్రధానిగా ఎంచుకోబోతున్నారు?
ముఖ్యంగా ప్రధాని గురించి చెప్పాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి గురించి చెప్పుకోవాలి. అందుకు కారణం ఏంటంటే ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక భారతదేశ ప్రధాని అంటే ఇలా ఉండాలని చెప్పి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అదొకటే కాకుండా యూపీఐని తీసుకొచ్చారు. ఈరోజు ఒక్క రూపాయి కాడి నుంచి లక్ష రూపాయల వరకు కూడా బ్యాంకుతో సంబంధం లేకుండా మనీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అది చాలా ఈజీ. ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నా, వేరే వేరే ఊరు వెళ్ళినా అత్యవసర పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ బంధువులు కానీ ఫోన్ చేసి ఒక ఫోన్పే ద్వారా వాళ్ళకి అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసిన ఫెసిలిటీ కల్పించారు. అలాగే రోడ్ లైన్స్ విషయంలో చాలా మెచ్చుకోదగ్గ పనులు చేస్తున్నారు. మన గతంలో చూసుకుంటే ఎవరైనా సరే ఈ ఊరు నుంచి పొరుగురు వెళ్ళినప్పుడు, ఏదైనా సిటీ వెళ్ళినప్పుడు ఇంతకు ముందు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి ప్రత్యక్షంగా మనకు కనబడుతుంది. రోడ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అలాగే మరుగుదొడ్లు కూడా చాలా శాంక్షన్ చేశారు. శ్మశాన వాటికలకు కూడా సెంట్రల్ ఫండ్ వచ్చింది. కాకపోతే సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్ని స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లు వీళ్ళ ప్రత్యేక వీళ్ళ యొక్క ఖాతాలో వేసుకుంటూ అటు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఏదైతే డెవలప్మెంట్ నిమిత్తం ఫండ్స్ ఇచ్చారో వాటిని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్పోజ్ చేయట్లేదు. అలాగే ఒక మేము కోరుకునేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏమేమైతే స్కీమ్స్ ఉన్నాయో, ముద్రా లోన్లు కావచ్చు, ఏదైనా సరే అవి అందరూ కూడా ప్రతి ప్రతి ఒక్క మనిషికి అందేలా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భారత్ అని ఆయుష్మాన్ భవ అని చెప్పి కార్డ్స్ కూడా ఇచ్చారు. అవి కూడా హెల్త్ కార్డు ఇచ్చారు, అది కూడా చాలా ఉపయోగం. అలాగే జేజీబీ బ్యాంకులో మూడు వందల అరవై ఐదు రూపాయలు కట్టించుకుంటే లక్ష రూపాయలు ప్రమాద బీమా ఇచ్చారు. యాక్సిడెంట్ అయితే రెండు లక్షలు, అది కూడా మంచి మంచి స్కీము. సామాన్యుడికి కూడా మంచి మంచి స్కీమ్స్ అన్నీ కూడా వీళ్ళు అందుబాటులో తెచ్చారు. అవన్నీ కూడా ప్రజల్లోకి చేరి అది ఉపయోగపడేలాగా ఉంటే ఇంకా మన బీజేపీ పార్టీ అయితే కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ మంచి సదభిప్రాయం ఏర్పడుతుందని కోరుతున్నాం. అంతే,
ఈసారి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నూటికి నూరు పాళ్ళు సెంట్రల్లో ఉన్న బీజేపీకి మన Khammam ఎంపీ తాండ్ర వినోద్రావు గారు వేసి అత్యంత వారు కూడా అత్యంత అఖండ మెజారిటీతో గెలవాలని కోరుతున్నాం. ఎందుకనంటే మనకి ఇప్పటి వరకు బీజేపీ పార్టీ అనేది Khammam లో రాలేదు. ప్రజలు అన్ని విషయాల్లో కూడా మార్పును కోరుకుంటున్నారు. నిజంగా మార్పును కోరుకుంటే ఒక్కసారి బీజేపీకి మన Khammam ఉమ్మడి జిల్లాలో ఖచ్చితంగా మన తాండ్ర వినోద్రావు గారు అత్యధిక మెజారిటీ గెలిపించి అభివృద్ధి చూడండి. ఎందుకనంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మార్పును కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా బీజేపీ మన లాంటి ఏరియాలో రాలేదు. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి. గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి మనం సెంట్రల్లో మన నాడి వినిపించడానికైనా అభివృద్ధిని ఈ మేము గతంలో ఎలా ఉంది ఒక మనం ప్రత్యేకంగా చూసాం చూసాం ఒక యూపీఐ అయితే యూపీ యూపీఐ అయితే రోడ్ లైన్స్ అయితే చాలా అభివృద్ధి పనులు చూసాం. కాబట్టి మన సెంట్రల్లో కూడా మన నాడి వినిపించాలంటే లోకల్లో కూడా మనం బీజేపీని గెలిపించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంత ఎంతైనా ఉంది. అలా
ఇక్కడ Nama Nagaeswar rao గత ఎంపీ గారు ఉన్నారు కదండి, ఆయన ఏం అభివృద్ధి చేయలేదంటారా?
ఏది చేసినా కూడా ఎవరైతే స్టేట్ గవర్నమెంట్లో ఎవరైతే ఉంటున్నారో సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ వాడుకుని వాళ్ళు మేమే చేసిన గొప్పలు చెప్పుకోవడం తప్ప. ఇంకో చిన్న విషయం, ఎప్పుడైతే ఎవరైనా గెలవాలనుకున్న వాళ్ళు వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి ఓట్లు అడగాలని కోరుతున్నాం. డబ్బులు పంచిపెట్టి ఓట్లు గెలవడం, ఓట్లు ఓట్లు తీసుకోవడం కాదు, అభివృద్ధిని చూపించి ఓట్లు అడగమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ బరిలో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ నుంచి Nama Nagaeswar rao ఉన్నారు, ప్లస్ ఇప్పుడు బీజేపీ నుంచి వినోద్రావు గారు ఉన్నారు. ఎవరు గెలిస్తే Khammam పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీలో అభివృద్ధి చెందే ఛాన్స్ ఉందంటారు?
సార్, నేను ఇంత ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నూటికి నూరు పాళ్ళు కూడా మనం బీజేపీని తాండ్ర వినోదరావు గారిని గెలిపించుకోవాలి. ఎందుకనంటే ఎప్పుడైనా సరే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు. ఒక మనిషికి ఒక మనిషికి, ఒక ప్రభుత్వానికి ఇంకొక ప్రభుత్వానికి. ఇప్పుడు టీఆర్ఎస్ని చూశారు కదా పదేళ్ళుగా, వాళ్ళ మీద కాంగ్రెస్ మెరుగ్గా చేస్తానే ఉద్దేశంతోనే కేవలం మార్పును కోరుకున్నారు. అలాగే ఇప్పటి వరకు బీజేపీకి అవకాశం లేదు కాబట్టి ఒక్కసారి అవకాశం ఇచ్చి నెక్స్ట్ తాండ్ర వినోదరావు గారు కూడా వారి ఆయన యొక్క బయోడేటా కూడా చాలా బాగుంది, మనం విన్నాం. ఆయన చిన్న చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి వారికి ఖచ్చితంగా ఒక తాండ్ర వినోదరావు గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించి తద్వారా ఎలాగైతే గెలిపించామో అదే రకంగా ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో ఆ పనులు కూడా చేయించుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు అశ్వారావుపేట నియోజకవర్గంలో ఏది ముఖ్య సమస్య అండి?
సరే, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కాబట్టి నేను మాట వరుసకి నా గురించి కూడా, నా చుట్టుపక్కల గురించి కూడా చెప్పాలి కాబట్టి చెబుతున్నా. ఈ కాలనీ ఇది నందమూరి నగర్ కాలనీ. సుమారు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరం ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాలు ఆ సమయంలో ఈ కాలనీ నందమూరి తారక రామారావు గారి హయాంలో ఏర్పాటు జరగడం జరిగింది. ఈ రోజు వరకు కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఈ మధ్యకాలంలోనే సిమెంట్ రోడ్స్ అవి పడుతున్నాయి, అది చాలా అదృష్టం. కానీ అసలు కనీసం ప్రతి ఊరికి డ్రైన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీకు మీకు రమ్మ మీరు వస్తానంటే చూపిస్తాను చూడండి ఎంత ఘోరంగా ఉందో. అడ్డకోలుగా డ్రైన్లు కట్టేశారు. కనీసం రోడ్డు ఒక చోట నుంచి ఒక చోటకి డ్రైన్ వాటర్ వెళ్ళే అవకాశం కూడా లేదు. అదొకటి మార్పు చెందాలి. అలాగే ఇక్కడ డివైడ్ రోడ్ కట్టారు. ఆ డివైడరు అధ్వాన్నంగా ఉంది. ఆ డివైడర్ చివర్ల గోతులు ఉన్నాయి. పొరపాటున అర్ధరాత్రి కాడ ఎవరన్నా పడితే చాలా ప్రమాదం కూడా. అవి కూడా సగం సగం పలు గవర్నమెంట్ గవర్నమెంట్లు మారచ్చు, పోయిన గవర్నమెంట్లో మొదలు పెట్టచ్చు, తర్వాత గవర్నమెంట్ మారచ్చు. కానీ మారిన తర్వాత అలా వదిలేయటం ఏమాత్రం కరెక్ట్ కాదు. చేసే పనిని పూర్తిగా చేసి ఆ డివైడర్ ఆ డివైడర్ని పూర్తి చేసి ఆ మధ్యలో గ్రైండర్ వేసి దాని యొక్క సరైన పద్ధతిలో ఉపయోగించాలని కోరుతున్నాం.
వంద రోజుల కాంగ్రెస్ పాలన గురించి మీరు ఏమనుకుంటున్నారండి?
వంద రోజుల కాంగ్రెస్ పరిపాలన గురించి చెప్పాలంటే ముఖ్యంగా యువతను ఉపాధి చూపించాలి. వారికి
నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థం కాలే. వంద రోజుల్లో వీళ్ళ పనితీరు ఎలా ఉందంటున్నా.
ఏం లేదు, అన్నీ అన్నీ ఫ్రీ, అవి ఫ్రీ, అవి ఫ్రీ, ఇవి ఫ్రీ అంటున్నారు. కానీ అది అది జనాల్ని సోమరిపోతులు చేయడం అవుతుంది తప్ప, అలా కాకుండా ఇప్పుడు వంద రోజుల పరిపాలన మీరు ఎలా అడుగుతున్నారు? ఎదర ఎంపీ ఎలక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏదో హడావుడి చేయొచ్చు, అది ఇది లెక్కలేదు కాదు. మనం కొంతకాలం నడిచిన తర్వాత కరెక్ట్గా చెప్పగలుగుతాం. ఇప్పుడు నడిచింది మాత్రం ఎదర ఎలక్షన్ ఉంది కాబట్టి ఏదో హడావుడిగా అడిగి అడిగిన కానీ అడగను కానీ ఏమైనా కొద్ది పని చేసుకుని చేసుకోవచ్చు. ఇక ముందు ఎలా ఉందనేది కొంచెం వేచి చూడాల్సిన అవసరం. ఇప్పుడు ఇది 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 పరిగణన తీసుకోకూడదు. కారణం ఏంటంటే వెంటనే సెంట్రల్ ఎలక్షన్ ఉంది, దాని హడావుడిలోనే కొంత వర్క్ చేస్తారు. తర్వాత ఎలా చేశారు అనేది ముఖ్యం. ముఖ్యంగా మోడీ గారిని మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే ఎక్కడైనా సరే భయంకరమైన విపత్తు ఎదురైనా, వరదలు ఏమైనా వచ్చినా, కరోనా అంటే పెద్ద భయంకరమైన సమస్యలు కూడా మోడీ గారు చేసిన మేలు అంత ఇంత కాదు. ఎందుకంటే ఏ దేశ కరోనా తర్వాత ఏ దేశానికి మన పొరుగున్న పాకిస్తాన్ కానీ శ్రీలంక కానీ ఆర్థిక మాన్యం మాన్యంతో కొట్ కొట్టుమిట్లాడారు. కానీ మోడీ మోడీ గారు వాళ్ళ సెంట్రల్లో మోడీ గారి వల్ల ఆ పరిస్థితి మన భారతదేశం అత్యంత పెద్ద జనాభా గల భారతదేశం రానివ్వలేదు. అలాగే మన మోడీ గారు అందరికీ ఫ్యాన్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే మన పొరుగున దే మన పొరుగునున్న ప్రమాదకరమైన అతిపెద్ద దేశం చైనా. చైనాని కట్టడి చేయాలన్నా, భారతదేశ సరిహద్దులు అడుగు పెట్టనకుండా ఉండాలన్నా, ఇటు పాకిస్తాన్ నుంచి వాళ్ళ యొక్క కవ్వింపు చర్యలను కట్టడి చేయాలన్నా రక్షణ రంగంలో ఆయన చేసిన సేవ అంతా ఇంత కాదు. ఎందుకంటే మిలిటరీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఫుల్ పవర్స్ ఇచ్చి మన ఇండియా, మన భారతదేశ యొక్క గొప్పదనాన్ని, బలాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ టు మోడీ గారు. జై శ్రీరామ్.